Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి మే నెల గోచారం గమనిస్తే కనుక వీళ్ళకి ఎలా ఉండబోతోంది. ఈ మే నెలలో గ్రహాల అనుకూల సంచారం వల్ల అన్ని విధాలుగా చాలా మటుకు యోగదాయకంగానే ఉంది. సంతాన సౌఖ్యం ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, అలాగే ఆర్థిక లావాదేవీలు సంతృప్తిగా ఉంటాయి. నూతన కార్యక్రమాలు కూడా మొదలెట్టడానికి అవకాశం చాలా బాగుంది. కుటుంబ సౌఖ్యం, కొన్ని సమస్యలు మబ్బు వీడినట్టుగా విడిపోతాయి. సంఘంలో కూడా మీ హోదా పెరుగుతుంది. నూతన పరిచయాలు చక్కగా లాభిస్తాయి. మాసాంతంలో మటుకు చిన్నపాటి విరోధాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే కొంచెం ఖర్చులు కూడా, ధనం ఆదాయం ఉన్నప్పుడు కూడా ఖర్చు కూడా ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ ఉంది. కొంచెం విమర్శలకి వాదనలకి మటుకు కొంచెం దూరంగా ఉండండి. ముఖ్యంగా ఈ నెల మీకు పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలు చాలా అనుకూలంగా ఉంటాయి కాబట్టి ముఖ్యమైన కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే వివాహ ప్రయత్నాలు ఎవరైనా చేస్తే వాళ్ళకి నెరవేరుతాయి. పద పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై.